అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome back to our channel srilehavlogs. ఈరోజు జనవరి 18 ఆదివారం. ఈరోజు టాప్ news ఏంటి, ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అంతర్జాతీయంగా ఏం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకుందాం. chandrababu దావోస్ పర్యటన లక్ష్యమేంటి? khammam లో సీఎం revanthreddy పర్యటన, భారీ ప్రాజెక్టులకు శంకుస్థాపన, మండిపోతున్న బంగారం ధరలు, సరికొత్త రికార్డులు. నేడు మౌని అమావాస్య, దీని ప్రత్యేకత ఏమిటి? ఈ విశేషాలన్నీ నేటి బులెటిన్లో వివరంగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ వార్త. దావోస్కు సీఎం chandrababu. రాష్ట్రానికి భారీ పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నేడు దావోస్ పర్యటనకు బయలుదేరారు. 4 రోజుల పాటు జరగనున్న ఈ పర్యటనలో దాదాపు 36 కీలక సమావేశాల్లో ఆయన పాల్గొననున్నారు. ప్రధానంగా IT, మౌలిక సదుపాయాలు మరియు గ్రీన్ ఎనర్జీ రంగాల్లో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ పర్యటనను ప్లాన్ చేసింది. నా వార్త వచ్చేసి khammam లో సీఎం revanthreddy పర్యటన. తెలంగాణ సీఎం revanthreddy నేడు khammam జిల్లాలో పర్యటించనున్నారు. సుమారు 362 కోట్ల వ్యయంతో చేపట్టే అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. అలాగే మేడారం జాతర ఏర్పాట్లపై సమీక్షించేందుకు కేబినెట్ బృందం నేడు సమ్మక్క సారలమ్మ సన్నిధికి వెళ్లనున్నట్లు సమాచారం. మరోవైపు దివ్యాంగుల వివాహ ప్రోత్సాహకాన్ని 1,00,000 రూపాయల నుండి 2 లక్షలకు పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ధరల్లో బిగ్ బ్లాస్ట్. దీనికి సంబంధించి బంగారం కొనాలనుకునే వారికి షాకింగ్ news. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో దేశీయంగా పసిడి ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. హైదరాబాద్లో నేడు 24 క్యారెట్ల బంగారం ధర గ్రాముకు 14,378 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. పండగ సీజన్ తర్వాత కూడా ధరలు తగ్గకపోవడం సామాన్యులకు ఆందోళనకు గురిచేస్తుంది. ఆధ్యాత్మిక వార్త చూసుకుంటే నేడు మౌని అమావాస్య. నేడు అత్యంత శక్తివంతమైన మౌని అమావాస్య. 130 ఏళ్ల తర్వాత ఆదివారం రోజున ఈ అమావాస్య రావడం విశేషం. ఈ రోజున మౌనవ్రతం పాటించి నదీ స్నానం ఆచరిస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. తెలుగు రాష్ట్రాల్లోని పుణ్యక్షేత్రాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఇక సినిమా మరియు క్రీడా వార్తలకు వస్తే, సినిమా ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో వస్తున్న the Raja Saab cinema updates social మీడియాలో వైరల్ అవుతున్నాయి. సంక్రాంతి సందడి తర్వాత బాక్సాఫీస్ వద్ద చిన్న సినిమాల సందడి మొదలైంది. క్రీడా వార్తలకు వచ్చేసి క్రికెట్ మైదానంలో దక్షిణాఫ్రికా ఆటగాడు ఎయిడెడ్ మార్కమ్ విధ్వంసక శతకంతో చెలరేగి.
ఫ్రెండ్స్, నేటి లేటెస్ట్ అప్డేట్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు.